మిత్రులు, ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, ఇక్కడ ఈరోజు మీరు గమనిస్తే ఇది గోమయం, ఆవు పేడ. ఈ రోజున ఆవు పేడ విషయానికి వస్తే మన మిత్రులందరూ గమనించవలసిన విషయం, గోమయం ఎక్కడ ఉందో లక్ష్మీదేవి అక్కడ ఉంది. నాకు డౌట్ లేదు. మీకేం డౌట్ ఉంటే కనుక నన్ను సంప్రదించండి, నేను అది క్లారిఫై చేస్తాను. ఈరోజు పవిత్రత అంటే ఇళ్ళకి ముగ్గులు పెట్టాలన్నా పండగలు వచ్చినప్పుడు ఇటువంటప్పుడు గోమయం గుర్తొస్తూ ఉంది. గొబ్బెమ్మలు పెట్టుకోవడానికి, ఇంట్లో పూజ మందిరం దగ్గర చిన్నగా అలుక్కుని ఆవు పేడతో ముగ్గులు పెట్టడానికి. ఇదేనండి? కాదండి. ఈ రోజున ఆవు పేడ ఎక్కడ ఉందో లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది. గతంలో మనకి ఏ ఏ ప్రాంతాల నుంచి వచ్చినా మనం చూసుకుంటే బయట మన అమ్మలు, అమ్మమ్మలు, నాయనమ్మలు బయట కళాపు కొట్టి ముగ్గులేసి పూరిళ్ళు ఆ రోజున నాపరాళ్ళు అవి లేనప్పుడు కూడా, మనకి ఫ్లోరింగ్ అంతా లేనప్పుడు కూడా ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టేవాళ్ళు. ఆ విషయం మనం మర్చిపోయామా?